ఇప్పుడే గిన్నెలు పెట్టినాం. కరెక్ట్ 11:30 ఏమో అవుతుంది టైము. అన్నీ ఇప్పుడే కట్ చేసిన. ఏం లేదు, ఇలా ఆలుగడ్డ బిర్యానీ ఉన్ను సాంబార్ మాత్రమే. ఆ పప్పు ఉడుకుతుంది, అన్నీ కట్ చేసి అయితే పెట్టిన. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఓం సహనో భవతు.
ఓం సహనావతు.
సహనో భునక్తు.
సహనౌ భునక్తు.
సహ వీర్యం కరవావహై.
సహ వీర్యం కరవావహై.
తేజస్వి నావధీతమస్తు.
తేజస్వి నావధీతమస్తు.
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి.
మంగళహారతి, మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
కోటొక్క దీపాలు నీ చుట్టూ వెలుగంగా భక్తితో బంగారు డప్పు వాయిద్ద.
మంగళహారతి అందుకో మా మారుతి
మంగళహారతి. ఆకాశాన్ని దాటి అందాల కొండపై అందమైన పూజలు అందుకుంటున్నావు.
అందమైన పూజలు అందుకుంటున్నావు, అందమైన పూజలు అందుకుంటున్నావు.
రాతి కొండ మీద పోతు రూపంతో కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు.
కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు, కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు.
శరణన్న భక్తుల కరుణించుచున్నావు, హనుమా అన్న చాలు ఆదుకుంటున్నావు.
మంగళ
హారతి అందుకో మా మారుతి మంగళహారతి. మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి. మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి. చిట్టడి గుట్టల చుట్టూ భూతుల నడుమ గుట్టపై భక్తులకు చుట్టానివైనా.
గుట్టపై భక్తులకు చుట్టానివైనావు, గుట్టపై భక్తులకు చుట్టానివైనావు.
కొండగట్టు మీద కోటి మాయలు చూపి మొండి రోగాలను నయము చేస్తున్నావు.
మొండి రోగాలను నయము చేస్తున్నావు, మొండి
రోగాలను నయము చేస్తున్నావు. బాలగ్రహాల బట్టి బంధించి చంపేవు, బాధలున్నోళ్లకు తోడుగా నిలిచేవు.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
ఏడేడు సంవత్సరాలు ఎగిరి దూకినావు, బంగారు లంకను భస్మము చేశావు.
బంగారు లంకను భస్మము చేశావు, బంగారు లంకను భస్మము చేశావు.
అశోకవనమందు సీతను చూసిన అతి బలవంత అంజని తనయ.
అతి బలవంత అంజని తనయ,
అతి బలవంత అంజని తనయ. చక్కని తోటలు తుక్కు తుక్కు చేసి కోటొక్క రక్కసుల కొరికి చంపినావు.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
పొడిచేటి పొద్దును పొంగి మింగినావు, ముక్కోటి దేవుళ్ళ వరములు పొందావు.
ముక్కోటి దేవతల వరములు పొందావు, ముక్కోటి దేవతల
వరములు పొందావు. నిన్ను బంధింపంగా మేమెంత వారము, నీ దాసదాసులం నీ చిన్ని పుత్రులం.
నీ దాసదాసులము నీ చిన్ని పుత్రులం, నీ దాసదాసులం నీ చిన్ని పుత్రులం.
కర్పూర హారతి ఇవ్వంగ హారతి అందుకో మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
కోటొక్క దీపాలు నీ చుట్టూ వెలగంగా భక్తితో బంగారు డప్పు వాయించారు.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి, మంగళహారతి.
నువ్వు తిని కూడా పడుతుంది. ఏం గోకుతాను సార్ ఉంటే?
డబ్బు పెడతలేవా?
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.